సార్, ఏపీ సర్కార్కు కోర్టులు సెగ.
నిజంగా వరుసగా చాలా చాలా ఆశ్చర్యకరం కూడా. ఏసీబీ కోర్టులో లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణ జరిగితే దాంట్లో నిందితులుగా, ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి గారి చైర్మన్, ఇంకొక ఆయన అధికారి సత్యప్రసాద్, వీళ్ళిద్దరూ బెయిల్ కోసం పిటిషన్ వేసుకున్నారు. గతంలో పిటిషన్ వేసుకుంటే ఒకటి రెండు సార్లు విచారించి నిన్నటికి వాయిదా వేశారు, మేము అప్రూవర్లుగా మారుతాము అని. సో సెక్షన్ 360 కింద అప్రూవర్లుగా మారుతామని మీరు ముందే అవగాహనకు వచ్చి బెయిల్ అడగడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? మ్యాచ్ ఫిక్సింగ్ అంటే మ్యాచ్ ఫిక్సింగ్ అనే పదం వాడలేదు, మీరు ముందే మాట్లాడుకొని ముందే అప్రూవర్లుగా మార్చేసుకుంటారా? అప్రూవర్లుగా మారుతాము, మారే వాళ్లకు బెయిల్ ఇవ్వకూడదు చట్టరీత్యా. బెయిల్ ఇస్తే మీరు అప్రూవర్లుగా మారితే మీకు రక్షణ కల్పిస్తాము, మీరు ఫలానా ఫలానా వాళ్ళ పేర్లు చెప్పండి అని వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి ఈ ఫలానా సెక్షన్ ప్రకారం మేము బెయిల్ నిరాకరిస్తున్నామని ఏసీబీ కోర్టు స్పష్టంగా చెప్పడమే కాకుండా అసలు చాలాసార్లు బయట ఏదో జరుగుతుంది, ఇక్కడ ఏదో వస్తుంది, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని తీవ్రమైన వ్యాఖ్యలు ఇవి. ఒక విధంగా ప్రభుత్వం మీద లేదా పోలీస్ శాఖ మీద, దర్యాప్తు సంస్థ మీద ముఖ్యంగా అభిశంసన లాంటివే కదా. ఎందుకు వాళ్ళు బహిరంగంగా చెప్పారు? గతంలో కాదన్నప్పటికీ మళ్ళీ అదే వాదంతో ఎందుకు వచ్చారు? సరే, పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాళ్ళు కూడా వాదించారు, వాళ్ళు కొన్ని విషయాలు చెప్పారు, దాని ద్వారా మా దర్యాప్తు కొంత ముందుకు సాగింది. కానీ అదే సమయంలో మరిన్ని వివరాలు కావాలంటే వాళ్ళు ఉండాలి అంటే మీకు వివరం వాళ్ళ ద్వారా మీరు చెప్పిస్తే, మీరు బెయిల్ ఇప్పించి అప్రూవర్లుగా మార్చి చెప్పిస్తే ఒత్తిడి పెట్టే అవకాశం ఉంటుంది కదా. మీరనే కాదు ఎవరైనా సరే వాళ్ళు ఇతరుల మీద ఒత్తిడి పెట్టే అవకాశం ఉంటుంది కదా. అసలు ఏం జరుగుతుంది అని ఏసీబీ కోర్టు వేసిన ఈ ప్రశ్న చాలా రాష్ట్ర రాజకీయాల్లో బహుశా అంటే మీడియాలో ఇప్పుడు ఒకరేమో దాన్నే చెప్తారు, ఒకరేమో అసలు చెప్పరు. కానీ ఇది ఒక చాలా కీలకమైన అంశం. అసలు న్యాయపరమైన కేసులు, అవినీతి కేసులు, ఆరోపణలు ఇవన్నీ చట్ట ప్రకారం నిబంధనల ప్రకారం అటెవరున్నా ఇటెవరున్నా జరగాలి తప్ప ఈ అనుచితమైన పద్ధతులు జరుగుతున్నాయేమో అని కోర్టుకే సందేహం రావటం ఇది తీవ్రమైన విషయం. ఖచ్చితంగా దీన్ని న్యాయశాఖ, రాష్ట్ర న్యాయశాఖ అధికారులు కానీ మంత్రులు కానీ దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతకుముందు కూడా హైకోర్టు ఒకటి రెండు సార్లు మీరు వద్దంటుంటే కూడా ఎందుకు వెంటబడి అరెస్ట్ చేస్తున్నారు, తర్వాత మామూలు విచారిస్తే పోయేదానికి ఎందుకు పట్టుబడుతున్నారు, ఒకదాని తర్వాత ఒకటి ఎందుకు కేసులు పెడుతున్నారు, ఇలా అనేక ప్రశ్నలు సంధించిన విషయం కూడా మనకు తెలుసు. చాలాసార్లు అది జరుగుతూ వస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఏసీబీ కోర్టు ఇలా మాట్లాడడం అన్న దాని మీద వైసీపీ మీడియానేమో చాలా ఉత్సాహంగా ఉంటుంది కదా సహజంగా, వాళ్ళు అవన్నీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం వాదన ఏముంటుంది? బయట అయినా రాజకీయంగా అయినా చట్టపర కోర్టును వాళ్ళు ఏమీ అనలేరు, కానీ పై కోర్టుకు వెళ్ళగలరు మహా అయితే. బెయిల్ నిరాకరణ మీద కావాలంటే మళ్ళీ బెయిల్కి వెళ్ళొచ్చు. కానీ ఇంకొకటేమో కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా బెయిల్ మంజూరైంది. 11 కేసుల్లో ఉన్నారు ఆయన. ఒకటి 85 రోజుల నుంచి ఆయన జైల్లో ఉన్న పరిస్థితి. 85 రోజుల తర్వాత వరుసగా అన్ని కేసుల నుంచి ఆయన బయటకు వచ్చారు. ఇంకా ఒకరిద్దరికి కూడా బెయిల్ వస్తుందేమో అనే వాతావరణం కూడా నెలకొని ఉన్నది. సో కోర్టుల పరంగా చూస్తే అనేక అంశాల్లో ఈ మధ్య క్లారిటీ గురించి కానీ, మేము చెప్పినా మీరు పట్టించుకోవడం లేదేంటని కానీ హైకోర్టులో కూడా అసంతృప్తి, ఆగ్రహం వెలిబుచ్చడం కూడా మనం చూస్తున్నాము. ఒకప్పుడు నేను అనేవాడిని, వైసీపీ కూడా ఎదుటాళ్ళ మీద ఏదో చేయాలనే దాంట్లో లీగల్ స్ట్రాటజీ సరిగ్గా ఉందా? తెలంగాణ ప్రభుత్వానికి అంటే kcr ప్రభుత్వానికి, జగన్ ప్రభుత్వానికి కూడా అనేకసార్లు కోర్టులో ఎదురు దెబ్బలు తగులుతుంటాయి. కానీ మీరందరూ కలిసి దర్యాప్తును లోపాయకారిగా ప్రభావితం చేస్తున్నారు అని చేసిన ఆరోపణ చాలా తీవ్రమైంది. చూడాలి ప్రభుత్వం వారు ఎలా స్పందిస్తారు.